ఐదు మ్యాచ్లు గెలిచారు వరుసగా.
మిడిమిడి జ్ఞానం ఉన్నోడే మిడతలాగా మాట్లాడతాడంట, అట్ట మాట్లాడుతున్నాడు వీడు.
ఛీ,
ముందు మీ టీంలో ఫిఫ్టీ కొట్టమని చెప్పి మఫ్టీ వేసుకొని వచ్చి నువ్వు మఫ్టీ కొడివి. అది కొంచెం స్టేషన్ మధ్యలో వెళ్ళినప్పుడు మన చీరాల స్టేషన్ దాటిన తర్వాత బాపట్లలో బత్తాకాయలు బాగుంటాయి. ఆడ ఒక నాలుగు బత్తాకాయలు తీసుకొని పిండి పిచ్చి చేసేసి ఈ చల చలవ చేసేదిలే, చలవ చేసేది. భరత వేదమున భరతనాట్యమున జరిగినది జగదీశ.
ఏంద్రా ఇల్లు దరిద్రం. ఛ, సచ్ మనిషి.
ఏ నానా బాధగా ఉందా? దుఃఖంగా ఉందా? ఏడ్చేయాలనిపిస్తుందా? గట్టిగా ఏడ్చేసేయి, పక్కన ఎవరూ లేరనుకొని గట్టిగా ఏడ్చేసేయి.
అది కాదులేరా మ్యాచ్.
ఏది కాదురా, ఏది కాదురా, వరస్ట్ గైస్, వరస్ట్లో వరస్ట్. ఎంత బిల్డప్ ఇచ్చారో ఏదో ఫస్ట్ ప్రిడిక్షన్స్ ఏదో చెప్పావు నువ్వేంటి?
చెప్పు నువ్వే, నా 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 నోటితో చెప్పిట ఎందుకు?
నీ నోటితో చెప్పిట్టు ఎందుకు కాదురా, నేను స్క్రీన్ మీద వేస్తాను గైస్, ఒకసారి చూడండి, స్క్రీన్ మీద వేస్తాను చూడండి.
రేపు SRH ఫస్ట్ బ్యాటింగ్ ఆడి టూ ఫిఫ్టీ ప్లస్ రన్స్ కొట్టిద్ది, ప్రిడిక్షన్ నెంబర్ వన్.
రెండు వందల యాభైయా? నూట యాభైని కొట్టారు అసలుకి. ఇది కాదు, రెండోది చూడండి.
Prediction number two, man of the match most runs కొట్టేది Ishan Kishan, man of the match అవుతాడు, లేకపోతే మ్యాన్ ఆఫ్ the match అవుతాడు. Man of the match highest runs కొడతాడు టీంలో.
ఏందమ్మా ఎంత తడబడ్డా, ఆడ తడబడ్డప్పుడే నాకు అర్థమైందిరా నువ్వు హైయెస్ట్ స్కోర్ అన్నాడుగా, ఒకటి కొట్టాడు ఒకటే. ఆ నెక్స్ట్ ఏంది?
నెంబర్ త్రీ, Rohit శర్మని ఇరవై లోపల మూసేస్తాం, నెంబర్ త్రీ.
ఏమన్నా ఇరవై లోపల మూసేస్తారా? అరే మీరు స్కోర్ ఎక్కువ కొట్టినట్టయితే మా వాడు వంద చేసుకునేవాడు రా. నేనేం చెప్పాను నీకు, క్రమక్రమంగా గ్రాఫ్ వెళ్తుంది, మీరు స్కోర్ ఉన్నట్టయితే వంద కొట్టేసిండోడు. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ చూద్దాం.
నెంబర్ ఫోర్, బుమ్రాని నైన్ ప్లస్ ఎకానమీ రేట్ పెట్టి కొడతాం.
ఇదిరా, ఇదొక్కటి జరిగిందిరా క్రాంతి. ఏం జరిగిందంటే ఇది ఒక్కటి, అది కూడా ఏంది ముప్పై తొమ్మిది అంటే ఏ అది ఒక స్కోర్ అయితే కాదు గైస్, అదేదో ఊరక బుమ్రా ఇచ్చాడు, అసలు స్కోర్ లేకపోతే బాగదు అన్నట్టు ఇచ్చాడు ఆ టైంలో అంతే.
అది అంత కాదులేరా, కొట్టేవాళ్ళు బాగా.
అరే అసలు కాటేరమ్మ కొడుకులు కాటేరమ్మ కొడుకులు అని చెప్పి అంటున్నావు కదా, అసలు ఒక కొడుకైనా ఉన్నాడేమో చూద్దాం ఉంటారు మనం సెల్లో. చాట్ జీపీటీని అడుగుదాము. చాట్ జీపీటీ తెలుగులో ఉంటుందా? చాట్ జీపీటీ ఉండదుగా. అడుగుదాం, ఒక మాట అడుగుదాం. అరే చాట్ జీపీటీ, కాటేరమ్మ కొడుకులు ఎంతమంది చెప్పరా, ఎవరెవరు చెప్పు, పేర్లు చెప్పు. ఏంది ఇది అసలు కాటేరమ్మ కొడుకులే బూతులు తిడుతున్నాడా, కాటేరమ్మ కొడుకులు ఏందిరా అది ఇది అని చెప్పేసి సిస్టమ్ వచ్చినట్టు. నువ్వు మీరు కాటేరమ్మ కొడుకులు మేము రెండు వందలు కొడతాము, రెండు వందల యాభై కొడతాము, అదేమంటే why not three hundred అని అంటారు. అసలు దాంట్లో సగం కొట్టంటారా మీరు, ముందు సగం కొట్టంటారా?
రే ముంబై అన్నప్పుడే మ్యాచ్ ఫిక్సింగ్ జరిగింది అక్కడ.
ఒరే మనిషిగా మనిషి అన్నాక సిగ్గు మానం ఇతర ద్రవ్యం ఇట్లాంటివనే ఉంటే అరే నువ్వు ఇట్లా ఇట్లాంటి నువ్వు ఇగో ఈ మ్యాచ్ ఫిక్సింగ్ గిక్స్ ఫిక్సింగ్ అనే పని పని అయితే వెళ్ళి బయటికి వెళ్ళి తొక్కుడు బిళ్ళ ఆట ఆడుకోపో, అష్టజమ్మ ఆట ఆడుకో, ఈడకొచ్చి ఛాలెంజ్ లేదు రా
నేను ప్రూఫ్ లేకుండా ఏది
మాట్లాడను, ప్రూఫ్ లేకుండా ఏది మాట్లాడను, ప్రూఫ్ తీసుకొని వచ్చాను.
ఈడకొచ్చి నా దగ్గర ఛాలెంజ్ చేయొద్దు. ఏం ప్రూఫ్లు రా? చూపి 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 ఆ చూపి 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 ఆ చూపి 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 ఆ ఆ ఆ
మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తాను చూడండి. ఆగు చూపిస్తా, మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తాను చూడండి. ఇది చూడు, ఇషన్ కిషన్ కూడా నైస్గా వాళ్ళ పాత టీం మెంబర్తోనే చేపించారు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఇషన్ కిషన్కి ఆగు, ఇదిగో చూడు, దీపక్ చహారు బౌలింగ్ వేస్తున్నాడు, వెనక్కి వెళ్ళిపోయింది బాల్.
ఆ ఆ
ఎంపైర్ వైడ్ ఇద్దాం అనుకుంటాడు చూడు, అదిగో ఇదిగో చెయ్యట్టని మళ్ళీ ఇదిగో ఇట్ట నాదస్వరం వినిపించినట్టు ఇట్టొచ్చి నాదస్వరం ఇట్ట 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 తిప్పాడు చెయ్యి, అంత అంత భరతనాట్యం లాగున్నాడు మనిషి.
ఆ ఆ ఆ
దీపక్ చహారు కూడా కింద అటు రుద్దుకొని వైడ్ అనుకొని వెళ్తా ఇటు చూసి ఎంపైర్ అట్ట అనగానే ఏ ఏ ఏ ఏ ఏ అంటున్నాడు.
ఆ
అనగా అప్పటికి వెళ్ళిపోతున్నాడు ఇషన్ కిషన్.
ఆ
ఎంపైర్ అవుట్ ఇవ్వలా, బౌలర్ అడగలా, కీపర్ అడగలా, ఇటు వెళ్ళిపోయింది, నడుచుకుంటూ వెళ్తున్నాడు.
ఆ ఆ ఆ
ఎవడి కోసం వెళ్తున్నావు నువ్వు? ఏం తీసుకోవాలని వెళ్తున్నావు నువ్వు? ఎంత డబ్బులు తీసుకొని వెళ్తున్నావు నువ్వు?
కాదు క్రాంతి, కాదు, అది fair play fair play fair fair play fair play కోసం ఫెయిర్ ప్లే అవార్డు కోసం.
ఎంత? how much how మచ్ అంటున్నాను నేను. తర్వాత fair fair play అంటే out కాకుండా, ఫెయిర్ ప్లే అంటే అవుట్ అయితే నిజాయితీగా వెళ్ళిపోవటం, అంతేగాని అవుట్ కాకుండా వెళ్ళిపోవటం కాదు.
ఆ, ఆ, ఆ.
తర్వాత స్నికోమీటర్ ఏదో చూపిస్తారు.
అది నెక్కైంది అనుకున్నాడు. అవును, నెక్కైంది అనుకున్నాడు.
ఒరే ఏం దుర్మార్గం రా, స్నికోమీటర్ చూపించారు, బాల్ ఇటు వెళ్తుంటే బ్యాట్ ఇటు ఉంటే బాల్ ఇటు వెళ్తుంది, అసలు స్పైక్ లేదు, కనీసం ముడ్డికి కూడా తగల్లా, ముడ్డికి కూడా తగల్లా.
ఆ. అరే నెక్ అయింది అనుకున్నాడు రా మనోడు. ఇదిగో ఇట్ట అన్నప్పుడు ఇదిగో ఇ- అరే ఆహా సరే సరే క్రాంతి, నువ్వు మాట్లాడినావు కదా, ఈ మాట అంటున్నావు కదా, ఇదే సిచ్యువేషన్ నేను ఒక మ్యాచ్ చెప్తా.
ఎంపైర్ ఇచ్చిందాకనే ఉండొద్దు నువ్వు.
ఇదే సిచ్యువేషన్ గురించి, ఈ మ్యాచ్ గురించి కాదు, ఇదే సిచ్యువేషను రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఆగు చెప్పేది నువ్వు.
ఈ మ్యాచ్ గురించి మాట్లాడు, ఈ మ్యాచ్ గురించి మాట్లాడు. రెండు వేల పంతొమ్మిది దాకా ఎందుకు బాయ్? మీరు చెప్పండి, వీడియో చూశారు కదా, వీడియో చూశారు కదా, మీరు చెప్పండి అది మ్యాచ్ ఫిక్సింగ్ కాదా?
సరే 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 ఓకే ఓకే నేను నేను చెప్తా నేను చెప్తా ఎందుకు దానికి నేను చెప్తా కదా, సమాధానం చెప్తాను.
ఎందుకు వెళ్ళిపోయాడు, ఎందుకు వెళ్ళిపోయాడు, ఎందుకు వెళ్ళిపోయాడు
ఇదే సిచ్యువేషను మొహమ్మద్ అమీర్ బౌలింగ్ చేస్తున్నప్పుడు, virat kohli ఆడుతున్నప్పుడు, అలాగే ఇలా కొట్టినప్పుడు బాల్ ఎడ్జ్ అవ్వకపోయినా కానీ virat kohli వెళ్ళిపోయాడు. రీజన్ ఏంటి? బాల్ నెక్ అయిందేమో అని అనుకున్నాడు. కొన్ని కొన్నిసార్లు ఆ గ్రిప్ ఏదైతే ఉంటుందో అది బ్యాట్ తగిలినట్టు సౌండ్ వచ్చింది. So fair play fair play ఉంది కాబట్టి మనోడు ఫెయిర్ ప్లేగా వెళ్ళిపోయాడు, తగిలింది అనుకొని వెళ్ళిపోయాడు.
అంటే, ఆహా ఆహా అంటే వీళ్ళు వంద మ్యాచ్లు గెలుచున్నారు వరుసగా, ప్లే ఆఫ్స్కి అయిపోయారు.
అది జరిగింది, అది జరిగింది. మ్యాచ్ ఫిక్సింగ్ గీచ్ ఫిక్సింగ్ ఏంది? ఆ. అయితే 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 నువ్వు ఆ,
ఇక్కడ ఫెయిర్ ప్లే ఆడుతున్నాడంట, బ్యాట్కి కూడా తగలకుండా ఫెయిర్ ప్లే ఆడుతున్నాడంటే అది మనం పిచ్చోళ్ళలాగా నమ్మాలంట.
ఆ, అది జరిగింది.
వీడు చదువుతున్నాడు, సిగ్గుండాలరా మీకు, మీ బతుకులకి సిగ్గుండాలరా, మ్యాచ్ ఫిక్సింగ్లు చేసి గెలవటం కాదురా, నిజాయితీగా గెలువు.
అరే సిగ్గుండాలరా నీకు. అరే అరే ఎంత ఎంత దుర్మార్గం అంటే ఇది. మ్యాచ్ ఫిక్సింగ్ గిచ్ ఫిక్సింగ్ అనబాక మీరు ఓడిపోతేనేమో.
మీ ముంబై మీ ముంబై ఇండియన్స్ నుంచి మా దగ్గరకు వచ్చినప్పుడే మాకు డౌట్ వచ్చింది.
ఆహా ఆహా ఆహా
నైస్గా ముంబై వాడు మీకు కాంటాక్ట్స్ ఉన్నాయి, కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి అంత ఫాస్ట్గా వెళ్ళిపోయాడు.
ఆహా ఆహా వద్దు వద్దురా.
బ్యాట్కి తగలకుండా ఎట్టెళ్తారా?
ఆహా చెప్పాను కదా నేను, నేను రీజన్ చెప్పా కదా, రీజన్ చెప్పా కదా నేను నేను రీజన్ చెప్పా కదా.
బ్యాట్ తగలకుండా ఎట్ట? మీరు వీడియో చూశారు కదా, మ్యాచ్ ఫిక్సింగ్ లాగా అనిపించలేదు మీకు?
మ్యాచ్ ఎందుకు అనిపించింది?
ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ipl మేనేజ్మెంట్కి చెప్తున్నాను, ipl మేనేజ్మెంట్కి చెప్తున్నాను, ఖచ్చితంగా ఇషాన్ కిషన్ మీద ఎంక్వైరీ చేయాలి మీరు, చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలా.
ఆ, అంటే అయితే ఎందుకు క్లాస్ క్లాస్ klassen కొట్టింది ఏంది? klassen చేసింది ఏంది మరి? ఆహా klassen చేసింది ఏంది మరి?
బ్యాట్కి తగలకుండా ఎంపైర్ అవుట్ ఇవ్వకుండా వెళ్ళిపోతారా?
ఆహా ఆహా
ఎవ్వరు కనీసం ఒక్కళ్ళు కూడా అపీల్ చేయలే, బౌలర్ చేయలేదు, కీపర్ చేయలేదు, ఎంపైర్ ఇవ్వాల.
ఆహా ఓ ఓ బాబు వా అయ్యా బాబు
ఎంపైర్ అయితే ఇదిగో
ఇదంతా ఇదంతా పక్కన పెట్టరా, ఇదంతా పక్కన పెట్టరా.
అంటున్నాడు.
నువ్వు ఇప్పుడు ఛాలెంజ్ చేయాలి, ఓడిపోయావు కాబట్టి ఛాలెంజ్ చేయాలి, మగోళ్ళలాగా ఛాలెంజ్ చేయాలి.
ఛాలెంజ్ చెప్తేనే చేయాలన్నావుగా, చెప్తే చేయాలన్నావు కదా.
ఛాలెంజ్ చెప్తే చేస్తే మరి నువ్వు ఏం చెప్పారని చెప్పేసి నేను లేడీ వాయిస్ మాట్లాడాను, ఏం చెప్తే చెప్పానని డ్యాన్స్ చేశాను. నువ్వు చేయాలి చేయాలి.
ఏం చేయాలి చెప్పురా, ఏం చేయాలి చెప్పు.
ఇదిగో చెప్తాను నేను, చెప్పేది ఇదిగో.
మ్యాచ్ ఫిక్సింగ్ అయినా కూడా చేస్తాను నేను.
ఇది కింద పడకూడదు, కింద పడితే పగిలిపోయిద్ది, నీ ఇష్టం, నీ కప్పు ఇది. తల మీద పెట్టుకొని నేను పాట పాడతాను, భరత వేదముకు ఆ పాట పాడతాను, నువ్వు ఆ స్టైల్లో వేయాలి, కింద పడకుండా చూసుకో. అది తల మీద పెట్టుకొని నీది ఏమైనా కానీ సరే.
అరే నాదేమన్నా ఫ్లాట్ సర్ఫేస్ అనుకున్నావా?
అది తీసేసి అది తీసి ఇది పెడదాం, ఇది పెడదాం. గబక్కన కింద పడిన బేస్ ఉంది, బేస్ మట్టం ఉంది, గబక్కన దాని దగ్గర కానీ పడి పడిపో పడిపోకుండా ఇది బేస్ మట్టం, అది అదిగా బేస్ మట్టం ఉందిలే, పడకుండా అంతే.
అది అసలు దానికి బేస్ ఆడుంది, నిలబడినా నిలబడుతుంది.
అది గబక్కన అది పోతే పగిలింది.
ఏందిరా ఏం ఛాలెంజ్ ఇది?
లేకపోతే ఇది తీసుకుంటావా, ఇది తీసుకుంటావా కొంచెం?
దానికి అలా కింద పోయిందిరే.
సరే వద్దు.
ఏందిరా ఇది, తల మీద మట్టి కొండ పెట్టినట్టు
ఓకే రండి. భరత వేదమున భరతనాట్యమున తరిగిన నీకు జగదీశ. మళ్ళీ పెట్టుకో, మళ్ళీ పెట్టుకో, మళ్ళీ స్టార్టింగ్ నుంచి, మళ్ళీ స్టార్టింగ్ నుంచి కింద పడకూడదు.
ఏంది? వేసానుగా పల్లవ పాడి. నువ్వు పక్కకు సావు మరి.
భరత భరత వేదమున ధనజనాట్యమున నరిగెను నీకు జగదీశ. మళ్ళీ పడింది, మళ్ళీ పడింది, మళ్ళీ పడింది, మళ్ళీ పడింది, మళ్ళీ పెట్టుకోవాలి.
ఏ లాస్ట్లో పడిందిరా.
అయితే అవ్వకూడదు.
ఏంది ఇది లాస్ట్లో పడింది అది?
నేను ఈ నేను ఈ మ్యూజిక్ అయిపోయేదాకా
నువ్వు ఆపకుండా అంతసేపు వినాలా?
అదే పోయేదాకా, కనీసం అదే పోయేదాకా ఉండాలి. ఎటట భరత వేదమున భరతనాట్యమున జరిగినది జగదీశ. ఇక దాన్ని వద్దులే, ఈ ఈ ఛాలెంజ్ కూడా సరిగ్గా చేయట్లేదు, చండాలంగా వేస్తున్నాడు డ్యాన్స్.
చేశాలే, బాగా చేశాలే.
ఏది ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకొని భరత వేదమున అని అటు చేయ అటు చేయాలి ఫాస్ట్గా.
అబ్బో
నేను నేను మామూలుగా ఇది చేసా, ఫాస్ట్ చేయాలి, నా జుట్టు ఎక్కువ ఉండి అయిపోయింది. కానీ సరే పోనీ గాయస్ వదిలేసేసేద్దాం మనం. అయినా అయినా ఏ మాట కామాట, నిజం చెప్తాను, ఏ మాట కామాట Rohit Sharma back to form అతను కొట్టాడు.
కానీ ఏ మాటకా మాట
వీళ్ళు కనుక కొంచెం స్కోర్ కొట్టుంటే ఖచ్చితంగా సెంచరీ కొట్టుండాడు. నేను rohith sharma సెంచరీ కోసం చాలా వెయిట్ చేశాను. అసలు గ్రాఫ్ ఎవ్వరు తరం కూడా కాదురా, అట్లా గ్రాఫ్ ఇట్లా వెళ్ళటం అనేది ఎక్కడ కూడా లేదు. ఓన్లీ rohith sharma గ్రాఫ్లోనే ఉంది, ఇట్లా వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయి వెళ్ళిపోయింది, ఇక వెళ్ళిపోయింది, ఏముండదు. రెండు వందలు కొట్టినా కొడతాడు. నెక్స్ట్ నిమిషం, ఒక్క నిమిషం ఉండు, మీరు వెళ్ళేది ఒకటి ఉంది కానీ.
వెళ్తారు, మీరు కూడా వెళ్తారులే ఇంటికి. మ్యాచ్ ఫిక్సింగ్ చేసి గెలవటం సిగ్గులే.
ఆ రాజేంద్ర హలో, అస్సాంకి ఒక ఇరవై టికెట్లు స్లీపర్ బుక్ చేయి. సరే, థర్డ్ ఏసీ అయినా అవైలబుల్ ఉంటే బుక్ చేయి. ఎండాకాలం కదా, కొంచెం చల్లగా ఉంటుంది, వెళ్తారు. బే బే వాళ్ళకి కాదు, ఇదే ఎస్ఆర్హెచ్కే. వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు. ఇది కొంచెం స్టేషన్ మధ్యలో వెళ్ళినప్పుడు మన చీరాల స్టేషన్ దాటిన తర్వాత బాపట్లలో బత్తాకాయలు బాగుంటాయి. ఆడ ఒక నాలుగు బత్తాకాయలు తీసుకొని పిండి పిచ్చి చేసేసి ఈ చల చలవ చేసేదిలే, చలవ చేసేది వాళ్ళకి. స్టేషన్ స్టేషన్కి ఒక గంట గంటకి గుడక గుడకెత్తా ఉండు. ఓకే ఓకే, ఉంటా ఉంటా.
ఇప్పుడు స్కోర్లు ఎంత చెప్పు క్రాంతి ఒకసారి.
నలభై రెండు నలభై.
నలభై రెండు నలభై. నువ్వు కనుక హిస్టరీ కనుక చూసుకున్నట్టయితే ఫస్ట్ పది కొట్టింది ఎవరు? టెన్ టెన్ పాయింట్స్ వచ్చింది ఎవరు?
నేనే
నువ్వు వచ్చావు. అక్కడ నీకు ఒక్క అవకాశం ఇచ్చేది. దాని తర్వాత ట్వంటీ ఎవరు?
నేనే
నువ్వు మెడ మీద కొడతా ట్వంటీ నువ్వు అంటే ట్వంటీ నేను, థర్టీ నేను, ఫార్టీ నేను, నెక్స్ట్ ఫిఫ్టీ కూడా నేను వస్తా.
ఫిఫ్టీ నేను కొడతా, ఫిఫ్టీ నేను కొడతా.
నువ్వు కొట్టలేవు, నువ్వు కొట్టలేవురా, అవకాశమే లేదురా. అసలు ముందు మీ టీంలో ఫిఫ్టీ కొట్టమని చెప్పు, మఫ్టీ వేసుకొని వచ్చి నువ్వు మఫ్టీ కొడివి. ఏ అసలు గాయస్ ఇంట్రెస్ట్ SRH వాళ్ళతో మ్యాచ్ అంటే ఇంట్రెస్ట్ పోతుంది గాయస్, చెప్తున్నాను కదా. ఆ సిఎస్కేతో SRH వీటితో మ్యాచ్లు అంటేనే బోర్ వచ్చేస్తుంది. రెండు పాయింట్లు ఇచ్చి వెళ్ళటానికి వస్తున్నారు వాళ్ళు. ఏందో కనీసం పర్ఫార్మెన్స్ ఆడ డబ్బులు పెట్టుకొని వచ్చిన ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయాలన్న కొంచెం ఇంగితం ఉన్నా కానీ ఆడతారు. అరే నువ్వు రాంగల్లో వచ్చి ఊపేయటం ఊపేయటం పిచ్చికి తగ్గట్టు ఆడాలా, పిచ్చిని రీడ్ చేయాలా, కాసేపు ఉండాలా. మనం ఓడిపోతున్నాం మ్యాచ్లు, మనం ఏంది అన్ని మ్యాచ్లు గెలిచేసేసి ఇదిలో ఉంటే నువ్వు గర్వపడి ఆడితే దానిలో ఒక అర్థం ఉంటుంది. మనం మ్యాచ్లు ఓడిపోతున్నాం, పిచ్చిని అలవాటు చేసుకోవాలి, తర్వాత కొంచెం స్ట్రైక్ రొటేట్ చేసిన తర్వాత స్కోర్ చేయాలి, ఇది ఇది ఉండాలి, ఈ విధానం ఉండాలి. మనిషి అన్నాక ఆ విధానం ఉండాలి. ఆ విధానం లేకుండా ఎన్రిచ్ klassen ఒక్కడే klassen ఒక్కడే కరెక్ట్గా ఆడాడు ఈరోజు మ్యాచ్. ఏం అభినవ్ మనోహర్ కూడా క్యాచ్ మిస్ అయ్యేదో వచ్చినాయి కానీ పెద్ద విషయం ఏం ఆడలేదు, కానీ పర్లా యాంకర్ రోల్ మెయింటైన్ చేసాడు అంతే, దాంట్లో పెద్ద విషయం ఏం లేదు.
అది కాదు, హెడ్ నాలుగు బాల్ ఆడి డక్ అవుట్. ఆ షాట్ కూడా ర్యాష్ షాట్ కొట్టి అవుట్ అయ్యాడు. అభిషేక్ శర్మ కూడా సేమ్ అంతే. ఇషన్ కిషన్ మ్యాచ్ ఫిక్సింగ్ చేసాడు. నితీష్ రెడ్డిని ఎందుకు పెట్టుకుంటున్నారు ఇప్పటికీ నాకు అర్థం కాల. తెలుగోడు ఉండాలన్నట్టు పెట్టుకుంటున్నారా లేకపోతే ఏంది?
వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పు, వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పు, వేరే వాళ్ళు పలానా వాళ్ళు సచిన్ బేబీకి ఇస్తారా?
ఇప్పుడు మన తెలుగోళ్ళైనా ఏదైనా మనం టీం గెలవాలి. ఏది సచిన్ బేబీ కాదు, అభినవ్ మనోహర్ని టీంలో పెట్టుకో.
ఆ టీంలో పెట్టుకుంటే ఇంపాక్ట్ ప్లేయర్ని ఎవరు పెడతా?
అవును, ఇంపాక్ట్ ప్లేయర్ ఏముంది, ముల్డర్ ఉన్నాడు, కమిందు మెండిస్ ఉన్నాడు, కావాలంటే వాళ్ళని సబ్స్టిట్యూట్లో పెట్టుకుంటారు.
ఆల్రెడీ నలుగురు ఉంటున్నారు కదా, ఆల్రెడీ నలుగురు ఉన్నారు కదా.
ఏ నలుగురు? అవును, హెడ్ని బయటకు పంపిస్తారు కదా.
లేదు టీం లేదు మీకు, మీకు టీం లేదురా, మీకు టీం లేదు. ఒక ఉన్న టీము సస్టైనబిలిటీగా ఆడితే మీరు పనికి వస్తారు, లేదంటే లేదు.
వీళ్ళ వీళ్ళ బతుకులకి స్పిన్నర్స్ లేరు, డెత్ బౌలింగ్ వేసే బౌలర్స్ లేరు.
స్పిన్నర్లు లేరు. అరే రాబోయే మ్యాచ్లు తెలుసు నీకు, రాబోయే మ్యాచ్లు తెలుసా? కే SRH రాబోయే మ్యాచ్లు ఎవరితో తెలుసా? సిఎస్కేతో ఉంది. అప్పుడు ఒక రెండు పాయింట్లు వస్తాయేమో మీకు. అప్పుడు నేను సిఎస్కేనే నేను సిఎస్కేనే తీసుకుని నీకు SRH ఇస్తాను, అప్పుడు వస్తాయేమో మీకు రెండు పాయింట్లు. ఆ తర్వాత gt, lsg, ఊచకోత కోసే టీంలన్నీ వరుసగా ఉన్నాయిరా. కాక మీద ఉన్న టీంలు మొత్తం వరుసగా ఉన్నాయి. ఏం మీకు ఊపిరి ఆడదేక, మీకు అవకాశాలే లేకుండా పోతాయి. మీరు అస్సాం టైం బుక్ చేసుకొని బాయ్ బాయ్ SRH చెప్పడానికి నాకు కూడా కొంచెం బాధగానే ఉంది, బట్ స్టిల్ ఎస్ఆర్హెచ్కి బాయ్ చెప్పేస్తున్నాం. నెక్స్ట్ మిగిలిన మ్యాచ్ అయినా కొంచెం పర్ఫార్మెన్స్ చేసేసి వేరే వాళ్ళని, ఇప్పుడు rcb వాళ్ళు ఉన్నారు కదా, rcb వాళ్ళు ప్లే ఆఫ్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి చూసారా, వాటిని మెరుగుపరచడం కోసం కింద టీమ్స్ని ఓడగొట్టండి, మాకు మేము ప్లే ఆఫ్స్కి వెళ్ళటానికి మెరుగుపెట్టండి. అది అదొక్కటే మీరు చేయండి ప్లీజ్, దయచేసి కోరుకుంటున్నాను. అది
అమ్మా వీటితో మాటలు పడాల్సి వస్తుందిరా SRH టీంని.
మాటలు పడాల్సి వస్తుందంటే మాటలు పడాల్సి వస్తుంది. అరే SRH టీము మంచి టీము, దాంట్లో ఎలాంటి ఇది లేదు.
షా
మీరు ఎప్పుడైతే గర్వాన్ని చూపించారో, రెండు వందల ఎనభై ఆరు కొట్టి ఇంటెంట్తో ఆ తర్వాత గర్వాన్ని చూపించారో అప్పటి నుంచే మీ టీం అణచివేతకు గురైంది.
మీరు మనం రెండు వందల ఎనభై ఆరు కొట్టినా పర్లేదు, నేను వినమ్రుగా ఉండి మ్యాచ్లు గెలుద్దాం అన్నట్టు ఆడితే బాగుండేది. అట్ట కాకుండా మీరు ఇష్టం వచ్చినట్టు ఇది మేము కొడతాం గిడతామని. ఇప్పుడు ఇందాక mi ఎక్కడుందో తెలుసా ప్లేస్? mi mi ప్లేస్ ఎక్కడుందో తెలుసా? అడుగు భాగంలో ఏడో ఉంది. ఇప్పుడు మూడో ప్లేస్కి వచ్చాం. రేపు ఫస్ట్ ప్లేస్కి వెళ్తాం. రన్ రేట్ కూడా ఉంది, ఫస్ట్ ప్లేస్కి వెళ్తాం.
వెళ్తారు, మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తే ఏ ప్లేస్కైనా వెళ్తారు.
ఈ మాటలు రే, ఈ మాటలు మిడిమిడి జ్ఞానం ఉన్నోడే మిడతలాగా మాట్లాడతాడంట, అట్ట మాట్లాడుతున్నాడు వీడు.
ఐదు ఐదు మ్యాచ్లు గెలిచాడు వరుసగా. ఛీ,
అన్నీ ఇవన్నీ వద్దు కానీ నెక్స్ట్ మ్యాచ్ ఏం చూడు, రేపు మ్యాచ్ ఏం చూడు. నీ దీంతో ఎక్కువసేపు మాట్లాడినా కానీ ఇక వేస్ట్లే కానీ టైం వేస్ట్ అవ్వరం కానీ.
రెండు నీ టీంలే, రెండు నీ టీంలే
ఆ రెండు రాయల్స్ బెంగళూరు ఇద్దరు. నేను కోరు rcb కాబట్టి, మన కోర్ rcb కాబట్టి మనం దగ్గరుండి rcbని ముందుకు తీసుకెళ్తున్నాం కాబట్టి rcbని తీసుకుంటాం మనం. అది రాజస్థాన్ కూడా ఇటు ఆల్రెడీ ఇప్పుడు ఫంక్లో ఉండి బాగా దెబ్బ తగులుతుంది రాజస్థాన్కి.
కాదులే. ఎందుకు రాజస్థాన్ రాయల్స్ నేను హ్యాపీగా ఫీల్ అయ్యానంటే బెంగళూరు ఇంతవరకు హోమ్ గ్రౌండ్లో మ్యాచ్ గెలవాల.
సో అందుకని మనం మనం ఇప్పుడు ఇంకా అదే దాన్ని బ్రేక్ చేస్తాం ఇప్పుడు మేము. ఉల్టా పల్టా ఉల్టా పల్టా అంతే, సీజన్ అయితే ఉల్టా పల్టా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు దాకా చిన్నస్వామి
ముందు మీరు మ్యాచ్లు కాదు, జస్ట్ టాస్ గెలిస్తే చాలు. బెంగళూరులో టాస్ గెలవండి ఫస్ట్,
అరే మేము మ్యాచ్ గెలుస్తారా, టాస్ తొట్టిలో టాస్ ఉంది, మ్యాచ్ గెలుస్తారు రేపు.
టాస్ గెలవండి ఫస్ట్.
మేము బెంగళూరులో మ్యాచ్ గెలుస్తాము, సరదాగా గెలుస్తాము.
ఓకే.
virat kohli ఫామ్లో ఉన్నాడు, పెద్దదారి ఫామ్లో ఉన్నాడు, అందరు ఫామ్లో ఉన్నాడు, పడికలు కూడా ఫామ్లోకి వచ్చాడు. మనకి ఇంకేముంది,
ఓ పద్నాలుగు సంవత్సరాల వైభవ్ సూర్యవంశీ కొడతాడు మిమ్మల్ని.
కొట్టని మంచిదే, మేము ఎంకరేజ్ చేస్తాము. బ్యాటింగ్ బాగా ఆడుతున్నాడు పిల్లోడు అయినా కానీ పిడుగులో ఆడుతున్నాడు, బాగా ఆడుతున్నాడు కాబట్టి మేము ఎంకరేజ్ చేస్తాము. ఆల్రెడీ మనం the Vaibhav Suryavanshi story గురించి వీడియో పెట్టాను నేను మన ఛానల్లో, కావాలంటే ఒకసారి వెళ్ళి చూడండి. మనోడిది ఏటు జెడ్ ఏటు జెడ్ ఆహా ఏడు జెడ్ కాదు క్రాంతి, నేను నిజంగా మనోడు ఆ ఇంటెంట్ ఏదైతే ఉందో ఫస్ట్ బాల్ వచ్చి సిక్స్ కొట్టడం నాకు చాలా బాగా నచ్చింది.
ఛాన్స్ దొరికినప్పుడల్లా ఏదో ఒకటి చేస్తా ఉంటాడు వీడు.
అది మనం మనోడిలో నిజంగా విషయం ఉంది, నిజంగా విషయం ఉంది.
ఓకే.
ఎందుకంటే మనం అప్పుడు మిస్ అయ్యాం వైభవ్ సూర్యవంశీ ఎపిసోడ్ మాట్లాడేటప్పుడు మనం వీడియో పెట్టడం మిస్ అయ్యాం. అది నాకు నిజంగా చాలా అద్భుతంగా ఆడుతున్నాడు, మంచి పొటెన్షియల్ ఉన్న కుర్రాడు వైభవ్ సూర్యవంశీ మాత్రం. నేను దానికి మాత్రం దానికి మాత్రం నేను నిరాకరించడు. మనోడు వంద కొట్టినా కూడా నా హ్యాపీనే. సూర్యవంశీ వంద కొట్టినా కానీ హ్యాపీనే. సూర్యవంశీ, వంశీ కాదు వంశీ. ఓకే నువ్వు చెప్పు, నువ్వు చెప్పాలనుకునేది ఏంటంటే చెప్పు.
ఏంటంటే మా సంజు శాంసన్ అది ఇప్పుడు అయింది కదా ఇంజరీ, సో జైపూర్లోనే ఉంటాడంట మనిషి, ఈ మ్యాచ్కి రాడు.
ఏమైంది ఏమైంది? జైపూర్లో రా మానే మానే మనం.
సో మా టీం చూసుకుంటే జైస్వాల్, వైభవ్ సూర్యవంశీ వంశీ, రియాన్ పరాగ్, పరాగ్ కొంచెం రావాలి ఫామ్లోకి. నితీష్ రాణా పర్లేదు ఓ మ్యాచ్ ఆడాడు, తర్వాత ధ్రువ్ జురేలు బాగానే ఆడుతున్నాడు. షిమ్రాన్ హెట్మేయర్ అతను కొంచెం కమ్మిస్తున్నాడు మ్యాచ్, లాస్ట్ మూమెంట్లో మ్యాచ్ చెడగొడుతున్నాడు.
అవును అవును అవునవును
Hasaranga fine. Jofra Archer first match ఏమో వర్స్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు, తర్వాత మాత్రం మంచి కంబ్యాక్ ఇచ్చాడు.
అవునవును అవును.
మహేష్ తీక్షణ కూడా okay, Sandeep Sharma okay, Tushar Deshpande okay, Shubham Dubey okay, అందరూ పర్లా.
ఓకే మీరంతా ఓకే, మేము చెప్తాను చూడు, నాకు చెప్తాను చూడు, మీరంతా జస్ట్ ఓకే.
మా దగ్గరకు వస్తే Phil Salt extraordinary extraordinary, Virat Kohli extraordinary extraordinary, Padikkal extraordinary, Rajat Patidar extraordinary, Jitesh Sharma చిన్న రోల్ చేసినా కానీ మంచి మంచి రోల్ ప్లే చేస్తున్నాడు.
first ఓవర్లో అవుట్ అవుతాడు, first ఓవర్లో అవుట్ అవుతాడు.
రొమారియో షెపర్డ్ని దించుతున్నాం ఇప్పుడు.
బా లియామ్ లివింగ్స్టన్ తీసినట్టున్నారే,
మీకు మీకు మోత మోగిద్ది ఇప్పుడు. రొమారియోని తీసుకొని వస్తున్నాం, మీకు తొడలు రాసిపోతే ఎట్ట అటు చూపిస్తాడు మావాడు రొమారియో. టిమ్ దావీద్ చక్కటి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు లాస్ట్లో వచ్చి. కృణాల్ పాండ్యా బౌలింగ్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన పనే లేదు. ఇంకా భువనేశ్వర్ కుమార్ అంటావా, తన అనుభవాన్ని మొత్తం వెచ్చించి నెంబర్ వన్గా వేస్తున్నాడు. యష్ దయాల్ అయితే టాప్గా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. జాష్ the boss లాగా బిహేవ్ చేస్తున్నాడు. సుయాష్ శర్మ ఒక్కడు కొంచెం తడబడుతున్నా కానీ న్యాయం చేయగలడు, అది అది చేయకుండా ఉంటే బాగా వేస్తాడు.
అతి చేయకుండా ఉంటే అతడు బాగానే.
సో ఇది perfectly balanced and powerful team ఏదైనా ఉందంటే అది rcb. కప్పు కొట్టే కంటెంట్, కప్పు కొట్టే సత్తా ఉన్న టీం ఏదంటే rcb. నాకు చాలా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది ఏంటంటే rcbలో ఇది లేదు, అంటే సూపర్ స్టార్స్ లేరు, ఓన్లీ virat kohli ఒక్కడే సూపర్ స్టార్గా ఉన్నాడు. ఇప్పుడు ఈ ఈ సీజన్తో పక్కనున్న ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకంతా కూడా స్టార్డమ్ అనేది చిన్నగా స్టార్ట్ అవుతుంది. లైక్ పటిదార్ కానివ్వండి, next Phil Salt Phil Salt కానివ్వండి. సో వీళ్ళు సో ఇప్పటి నుంచి rcb ఈ కోర్ టీమ్ అనేది బిల్డ్ చేసుకుంటూ వస్తే మాత్రం నెక్స్ట్ సీజన్స్కి ఇది మనకు చాలా బాగా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. సో దయచేసి rcb మేనేజ్మెంట్కి నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇవి ఎవరైతే ఉన్నారో వీళ్ళని బ్యాక్ చేయండి, గ్రూమ్ చేయండి, మన మన టీంని స్ట్రాంగ్ చేయండి. అది అంతకుమించి నేను ఎక్కువ ఏం చెప్పను. అది కప్పు కొట్టే కంటెండర్లో ఏమైనా చెప్పు Kranthi.
మంచి స్టాట్ ఒకటి చెప్తా చూడు నీకు. R C B last four night matches against R R ఓడిపోయింది. Okay, night matches. Interestingly last five day games R R మీద గెలిచింది. అంటే డేలో అయితే మీకు బాగా కనపడింది కాబట్టి rr మీద గెలుస్తారు, నైట్లో మాత్రం ఆర్ఆర్ఏ విన్ను, అది గుర్తుపెట్టుకో.
హిట్మేర్ గురించి ఏదో ఉంది,
ఏముంది స్ట్రగుల్ అంటున్నాడు అంతే. తర్వాత Sandeep Sharma has dismissed Kohli seven times in T twenties and in Jaipur Kohli was dropped off the first ball of Sandeep spell.
స్ట్రగ్లింగ్. okay,
అది సో సందీప్ని మీ మీద కోహ్లీ మీద ప్రయోగిస్తాం. కానీ నేనే నేనేమంటానంటే
పూర్వం మొన్న మొన్న సందీప్రేనా ఇరవై యాభై చిల్లర కొట్టారు
అతను ఇలా కానీ కానీ నేనేమంటానంటే కోహ్లీని తొందరగా అవుట్ చేయొద్దు, ఎందుకంటే కోహ్లీ ఉంటే రన్ రేట్ కొంచెం తక్కువ వచ్చింది.
అని అనుకుంటారా? మ్యాచ్లు గెలుస్తారు.
ఫాస్ట్గా వన్ డే బ్యాటింగ్ ఆడుతున్నాడు కాబట్టి ఈ మధ్య.
ఆహా, వన్డే మేము అదిగో సిచ్యువేషన్ బట్టి మా వాడు రన్ రేట్ అనేది ఇది చేస్తాడు. మా వాడు ముప్పై బాళ్ళకి యాభై కొట్టినా ఆ తర్వాత నెక్స్ట్ పద్దెనిమిది బాళ్ళు ఇంకో యాభై కొట్టేసేసి నలభై ఎనిమిది బాళ్ళకు వంద కొట్టే క్యాండిడేట్. చిన్నగా చిన్నగా స్టార్ట్ చేసినా కానీ అది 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 ఉంటుంది స్లో అండ్ స్టడీగా.
కోహ్లీ కోహ్లీ ఒకప్పుడు మూమెంట్ లేదు, ఇప్పుడు కోహ్లీ అంతా వన్ డే బ్యాటింగ్ అంతే.
కోహ్లీ ఆహా ఆహా మాకు
వన్ థర్టీ మ్యాక్సిమం అయితే one forty strike rate maintain చేయడం గొప్ప విషయం, అది నేను అంటుంది.
ఆహా ఆహా లాస్ట్ మ్యాచ్ ఎంత స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేసాడు చూడు.
నువ్వు లాస్ట్ మ్యాచ్ ఏం చేశాడు?
మెయింటైన్ మెయింటైన్ గురించి మాట్లాడుతున్నావు నువ్వు. మెయింటైన్ గురించి ఒకసారి ఓపెన్ చేయి చెప్తాను నీకు. లాస్ట్ మ్యాచ్ మెయింటైన్ లాస్ట్ మ్యాచ్ ఎంత మెయింటైన్ చేశాడు?
ఇదిగో ఎంత వన్ థర్టీ ఫైవ్.
ఆగు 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 ఆగు.
డెబ్బై మూడు కొట్టి one thirty five one thirty five దాని దానికి ముందు మ్యాచ్ కూడా చూపిస్తా కావాలంటే, దానికి ముందు మ్యాచ్ కూడా చూపిస్తాను.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఆ, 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 ఆ. అసలు దాని ముందు మ్యాచ్ అది అది వాళ్ళు rcb ఓడి ఓడిపోయిన మ్యాచ్ ఎందుకు?
దానికి ముందు మ్యాచ్ అయితే థర్టీ త్రీ thirty three గెలిచిన మ్యాచ్ చూపిమంటావా?
rcb ఓడిపోయిన మ్యాచ్ గురించి ఓపెన్. ఆ, ఓడిపోయిన మ్యాచ్ కాదు.
ఓకే, గెలిచిన మ్యాచ్ చూపిస్తాను నాకండి.
rcb గెలిచింది చూడు, ఇదిగో rr మీద.
అది ఇక్కడ గెలిచింది కదా one seventy five, one wicket పడింది.
ఆ, చూడు. ఆ, చూడు.
కోహ్లీ వన్ థర్టీ సెవెన్.
ఆ, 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 ఓకే ఓకే ఆ, ఓకే ఓకే ఓపెన్ ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, open చేయి.
ఓకేనా? ఇది కూడా వద్దంటావా? తీసేయి, ఇది కూడా తీసేయి. ఇక్కడ rcb వన్ సిక్స్టీ త్రీ కొట్టింది, ఓడిపోయింది. ఓడిపోయి ఓపెన్ చేయమంటావా? ఓపెన్ చేసేదా?
Okay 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 okay.
okay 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 నాన్న. ఇక్కడ Kohli one fifty seven.
ఆ, ఓకే.
Okay okay ఇక్కడ టూ ట్వంటీ వన్ కొట్టింది కదా, అక్కడే అంత ఉంటుంది చూద్దామా?
అవునండి గెలిచింది. ఆ, ఓకే.
టూ ట్వంటీ వన్ కొట్టినా కూడా Kohli strike rate one fifty nine.
ఆ, ఉమ్, ఆ.
ఏముంది? ఆహా లేదు, గుహ లేదు, ఇంకా మెహా మిసమిసా మిసమిసా లేదు.
నీకు విషయం అర్థం కావట్లా. నీకు విషయం నీకు విషయం అర్థం కావట్లా.
వన్ ఫిఫ్టీ కొడితే అది అద్భుతం అంతే.
నీకు చెప్పేది విను. నీకు విషయం అర్థం కావట్లా. ఫస్ట్ థింగ్ ఏంటంటే కోహ్లీ ఆ స్ట్రైక్ రేట్, ఆహా, ఆ స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే మెయిన్ కారణం ఏంటంటే ఎదురు ఎదురున్న ఎదురున్న ప్లేయర్స్.
నిన్ను వదలరు. కామెంట్స్లో rr అని కామెంట్ చేయండి, లైక్ చేయండి.
ఫిల్ సాల్ట్ ఆడుతున్నప్పుడు ఫిల్ సాల్ట్ ఆడుతున్నప్పుడు మనోడు యాంకర్ రోల్ ప్లే చేశాడు. అందరూ ఆడేటప్పుడు మనోడు సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి అది.
ఇంకరా ఇంకరా చాలులే, నీ సోది చాలులే.
సో rcb ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా లవ్ సింబల్స్ కింద కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, కింగ్ కోహ్లీ అని చెప్పండి. రేపు కింగ్ కోహ్లీ వంద కొట్టబోతున్నాడు. ఉంటారు, బాయ్ బాయ్. మ్యాచ్ మందే, ఈసాల కప్పు నమ్మదే.